మన ఎమ్మెల్యే గారు తప్పకుండా పనిచేస్తారని నేను ప్రగాఢంగా
సమాజంలో ప్రజల చైతన్యానికి జర్నలిస్టులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో దేవిశ్రీ గార్డెన్లో బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు నిర్వహించిన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మహాసభలకు హాజరైన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అనంతరం టీడబ్ల్యూజేఎఫ్ ఐడి కార్డులను సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీడియా పనిచేస్తుందని, సమాజంలో ప్రజల చైతన్యానికి జర్నలిస్టు ప్రధాన పాత్ర పోషిస్తున్నారని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో, దేశ స్వాతంత్రంలో మీడియా పాత్ర అందరికీ తెలిసిందేనని, మీడియా మిత్రులకు ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్, విద్య, హెల్త్ కార్డులు తదితర అంశాలపై నాకు పూర్తిగా అవగాహన ఉందని, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్కు స్థలం కేటాయించి నిధులు మంజూరు చేసి భవన నిర్మాణం చేయడం చాలా సంతృప్తి కలిగిందని అన్నారు. అర్హులైన జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేస్తామని, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలి, తప్పుడు వార్తలను ఖండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య, సంజీవరాజు, ఎన్ఎం కిషన్ రెడ్డి, టీవీ సూర్యం, క్యాదాసు నాగయ్య, జుంబత్ శంకర్, చెట్పల్లి సుధాకర్, ప్రభాత్, రంగు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అయితే పనిచేస్తుందో దాన్ని కొనసాగించాల్సినటువంటి కాబట్టి హెల్త్ కార్డులు కూడా మరి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరన్నా పేరు మర్చిపోయినా పైన పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ విధంగా అయితే డే ప్రారంభించమో అదేవిధంగా న్యూస్ పేపర్ చదవందే ఆ రోజు మరి డే ముందుకు సాగదు. అటువంటి సందర్భంలో మీ అందరూ కూడా మరి న్యూస్ అంటేనే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అని చెప్పేసి నలు దిక్కుల మరి ఎక్కడ ఏం జరుగుతుందో అని చెప్పేసి చాలా ఇబ్బందికరమైనటువంటి పోస్టు జర్నలిస్ట్ పోస్ట్. ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా ఒక బిట్ ఒకరికి అప్పచెప్తారు, ఒక డెస్క్ ఒకరికి అప్పచెప్తారు. ఆ మండలంలో ఏది మిస్ అయినా కూడా పైనుంచి వాళ్ళకు ఇంకో ఛానల్ కవర్ చేస్తే, ఇంకో పేపర్ కవర్ చేస్తే మనం ఎందుకు రాలేదని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళ దృష్టి మొత్తం కూడా ప్రజల సమస్యలు, మరి ఇటు ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్షం ఏం చేస్తుంది, ఎక్కడ ఏ సమస్య ఉన్నది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని మేల్కొల్పే విధంగా మరి పనిచేస్తూ 24 గంటలు రెస్ట్ లేని వాళ్ళు ఎవరంటే జిల్లా కేంద్రం కాబట్టి తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం జరగగా మరి ఎందుకో అది ఆగిపోయింది. కానీ మేము తాజా మాజీ జెడ్పీ చైర్మన్గా మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పక్షాన కూడా తప్పకుండా రాబోయే కాలంలో మరి తప్పకుండా జర్నలిస్టుల పక్షాన ఇళ్ల స్థలాలకు ఇప్పటికైనా ఎప్పుడైనా అధికారం ఉన్నా లేకున్నా ప్రయత్నం చేస్తామని మా వంతుగా మీకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా అక్రిడేషన్ల గురించి కూడా మరి సమస్యలు చెప్పారు. మరి మిత్రులు వారు కూడా ఇళ్ల స్థలాల కోసం అక్రిడేషన్ల కోసం నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా సఫలం కాలేకపోయినాయి. అవన్నీ కూడా సఫలం కావాలని దాని పక్షాన కూడా మేము పోరాడతాం, మాట్లాడతాం, మీ పక్షాన ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మరి హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి మరి ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తుందో దాన్ని కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వంకు మరి 100% ఉంటుంది. కాబట్టి హెల్త్ కార్డులు కూడా మరి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మీ యొక్క సంక్షేమానికి నిధి, రక్షణ నిధి కూడా ఉండాలని చెప్పేసి, ఎందుకంటే ఒక ఉద్యోగ భద్రత ఉన్నట్టే, ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుందో మరి జర్నలిస్టులకు కూడా ఒక భద్రత ఉన్నట్టయితే ఆ కుటుంబానికి ఒక భరోసాగా అండగా ఉంటుంది. ఎందుకంటే 24 గంటలు మరి పనిచేసేవాడు ఇంతకుముందు చెప్పినటువంటి ఒక రైతు, దాని తర్వాత జర్నలిస్టులే అని చెప్పేసి తెలియజేస్తూ, మరి వారందరికీ కూడా మీరు ఏదైతే సమస్యలు చెప్పారో వాటికి తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో, కవితక్క గారి కృషితో, మరి మా మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరి సహకారంతో తప్పకుండా మా వంతుగా అండగా ఉంటాం, ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలంగాణ.
మరి జర్నలిజం అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే జర్నలిజం మరి మీడియా కెమెరాలు పట్టుకొని తిరుగుతారు అని చెప్పేసి అనుకోవడం కాదు. కెమెరా అంటే మనకున్న రెండు కళ్ళ లాంటివి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. అట్లాగే ప్రతి నిమిషం ఒక మంచిని ఒక చెడును, అంటే ఎక్కడైనా ఏదైనా చెడు జరిగినప్పుడు దాన్ని చూపించడానికి, మంచి జరిగింది దాన్ని చూపించడానికి మీరు ముందుంటారు. మరి వాననక ఎండనక చలి అనక ప్రతి ఒక్క వెదర్లో మా అందరినీ సపోర్ట్ చేస్తూ రాజకీయ నాయకులు ప్రవేశపెట్టే మంచి మంచి పథకాలని మరి ప్రవేశపెడుతున్న దానికి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు ఎప్పుడు ముందుంటారు, మీరు ఎప్పుడు మా వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరు కూడా మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మరి మేం చేసే మంచి ప్రతి ఒక్కరి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రజాముఖంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే మీ అందరికీ ఒక కార్డు ఉండాలి, జర్నలిజంకి సంబంధించిన ఒక కార్డు మీ అందరికీ ఉండాలి. ఎందుకనంటే మీరు ఇంత కష్టపడి ప్రతి ఒక్క దాన్ని స్మూక్షంగా ఇంత ఏదైతే మెల్లమెల్లగా మనం స్టార్ట్ చేసుకుంటామో రానున్న రోజుల్లో మనకి ఎలాంటి కష్టాలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ప్రజలకు తెలిసేలా మీ మీడియా ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ నాదొక రిక్వెస్ట్. దయచేసి అందరూ ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఒక పాజిటివ్నెస్ గా తీసుకెళ్ళాలి. రేషన్ కార్డు విషయంలో మీ అందరికీ తెలుసు 10 సంవత్సరాల నుంచి రాలేవు అని చెప్పేసి ఇప్పుడు వచ్చిన సందర్భంలో మరి దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి మీ అందరికీ మీ మీడియా ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది. రానున్న ఎలక్షన్స్ కూడా మనం గొప్పగా మంచిగా అందరూ కొట్లాడాలి. ఈ ప్రభుత్వం గెలవాలన్నదే మా ఉద్దేశం కాబట్టి ఏదన్నా మీడియా ద్వారా ఏదైనా మాకు సాధ్యం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీ నుంచి కూడా మనకి ఎలాంటి సమస్యలున్నా ప్రభుత్వం దగ్గరికి ఏదో కొద్దో గొప్ప మేము కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు మనకి, సో ఏదైనా మనం ముందుకెళ్ళి ప్రభుత్వంతో మనం మాట్లాడదాము. ఇంతకంటే మాకు ఇంత మంచి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
70% మందికి పైగా జర్నలిస్టులకి తెలంగాణ రాష్ట్ర సమితి లేదా భారత రాష్ట్ర సమితి ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో అట్టర్ ఫ్లాప్ ఫెయిల్ అయిందని చెప్పేసి దయచేసి నేను మీకు సవివరంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆ విషయం ఎందుకు ప్రస్తావన అనేది కొంతమందికి డౌట్ రావచ్చు. మేము చెప్తుంది ఏంటంటే, మేము ఒక 22 సంవత్సరాలుగా నేను జర్నలిజం ఫీల్డ్లో ఉన్న మహనీయుడు మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2007లో జర్నలిస్టులకు ఇచ్చినంత ప్రయారిటీ సమైక్య రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ చేయలేదు. మరొకసారి అవకాశం అనేది మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మాకు చాలా నమ్మకాలు ఉన్నాయి. మేము ఇంతవరకు మా అధ్యక్షుల వారు కూడా ఓపిక పడదాం ఓపిక పడదాం చెబుతున్న కారణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అనేది ఫ్లెక్సిబుల్ పార్టీ. ఎవరు ఏ అభిప్రాయాలని చెప్పొచ్చు. నలుగురు కలిసి కూర్చొని డిస్కస్ చేస్తేనే మెరుగైన నిర్ణయాలు, కీలకమైన నిర్ణయాల్లో ముందడుగు పడుతుంది. మాకు మా ఎమ్మెల్యే గారికి మేము సవినయంగా మనం చేసేది ఏంటంటే, మీరు దయచేసి ఒక్క చిన్న మాట, జర్నలిస్టులకు సంబంధించిన 3 లేదా 4 ప్రధానమైన విషయాలు మాత్రమే, హెల్త్కు సంబంధించింది, నివాసానికి సంబంధించింది, గుర్తింపు కార్డులకు సంబంధించింది. గుర్తింపు కార్డ్స్ మీన్స్ అక్రిడిటేషన్ కార్డ్స్, వీటికి మాత్రమే. ఈ విషయాలలో మీరు చొరవ తీసుకొని మీకు ఒక మన జగిత్యాల కాన్స్టిట్యున్సీ మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కాబట్టి మీరు వారి దృష్టికి తీసుకురండి. 2000 డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు సార్ మాకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి
సొంతగా వారి సొంతగా దీన్ని టేకప్ చేసి దాన్ని నిర్మించి ఇచ్చారండి. దానికి జర్నలిస్టులు అందరి పక్షాన, యూనియన్ అంటూ ఏం లేదండి, మీరు అందరి పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. అలాగే మీరు చేసిన సూచన ఏదైతే ఉందో జర్నలిస్టులు అందరూ కలిసి ఐక్యంగా పోరాటం సాధించుకోవాలనేది, దానికి మేము కట్టుబడి ఉన్నాం సార్. 100% మీరు చూస్తుండగానే ఆ విధమైన ప్రయత్నాలు మేము చేస్తాం సార్ తప్పకుండా.
అలాగే గత ఎన్నికల ముందు మీరు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం ఎంతగా ప్రయత్నించారనేది మేము అందరం వ్యక్తిగతంగా చూసినాం సార్. ఎందుకంటే ఆ కమిటీలో నేను కూడా ఒక సభ్యుని. దానిలో బయట వారు ఎవరేమనుకున్నా కానీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అనే పట్టుదల ఆ సమయంలో మీరు నియోజకవర్గం మొత్తం జర్నలిస్టులందరికీ, ఒక్క not only Jagtial పట్టణం అని చెప్పలేదు, మండలం అని చెప్పలేదు, వారు నియోజకవర్గంలో ఉన్న అందరు జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే పట్టుదలతోటి వారు ఆ రోజు ఒక ప్రత్యేక కార్యక్రమం అంటూ ఒక కమిటీ ఏర్పాటు చేసేలా ప్రోత్సహించి దాన్ని ఇళ్ల స్థలాలను కొలికి తీసుకొచ్చారు. అప్పుడు ఎలక్షన్ ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో వాటిని కొంత వెనుకబాటు గురైంది సార్. అలాగే మా యొక్క జర్నలిస్ట్ యూనియన్ పక్షాన, అలాగే లోకల్ స్థానిక జర్నలిస్టుల పక్షాన మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి, అయితే మీరు డబుల్ బెడ్రూమ్ అంటారా, మిగతా ఏదంటారా, ఎవరికి ఎవరికి మీరు వ్యక్తిగతంగా మీరు పర్సనల్గా ఇనిషియేట్గా దాన్ని తీసుకుని ఈ ఒక సంవత్సర కాలం లోపల దాన్ని మిగిలిన ఇళ్ళన్నింటినీ జర్నలిస్టులందరికీ కేటాయించేలా మీరు ముందుకు రావాలని సార్. అంటే సారీ, మీరు ఆల్రెడీ ముందు ఉన్నారు, మేము వెనుకబాటులో ఉన్నాం. ఆ విధంగా మేము మీతో కలిసి ముందుకు వస్తామని చెప్పేసి ఈ సభ వేదికగా తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
చెప్పాలంటే చాలా బాగా ఉంది. ఎందుకంటే జగిత్యాల ప్రెస్ క్లబ్ అయినప్పుడు జాగా స్థలం ఇప్పించి ప్రెస్ క్లబ్ నిధులు కూడా ఇప్పించిన ఆ ఘనత వారిదే. వారికి చప్పట్లు కొట్టాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే గతంలో శరత్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని ఎంబడి వచ్చేసి అప్లికేషన్ ఇచ్చింది సంజయ్ అన్న గారు. ఆ చొరవ తీసుకొని ఇప్పుడు ఇళ్ల స్థలాలు కూడా ఇప్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూడా అప్పుడు ఉమ్మడి జిల్లా నాయకులు నాకు మంచి మిత్రులు ఉంటే కలవడం జరిగింది. చూసినాం, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి ఈరోజు కూడా హైదరాబాద్లో మంచి ఉన్నత స్థానంలో ఉన్న రాహుల్ గారు కావచ్చు, అమర్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అదేవిధంగా press academy chairman Srinivas Reddy గారు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో ఉంది కాబట్టి అలా నారాయణ గారు కావచ్చు, మళ్ళీ లక్ష్మయ్య గారు కావచ్చు, ఈ రకంగా చాలామంది నాయకులతోటి కలుస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో అమర్ గారు, మొన్ననే రాహుల్ గారు కూడా ప్రత్యేకంగా మీరు ఫలానా చొక్కారావు గారి కుటుంబానికి చెందిన వారని చెప్పి తెలిసింది, ఇంతకు నాకు తెలియదు అని చెప్పి పర్సనల్గా వచ్చి పరిచయం చేసుకున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, మీడియా మిత్రులు అనేవారు సమాజంలో అందరితోటి కలిసి మెలిసి ఒక ఆప్యాయంగా ఉంటూ ఒక చరిత్రను మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ జ్ఞాపకం ఉంచుకుంటూ ఏవేవైతే వివిధ సంఘటనలు పునరావృతం అవుతుంటాయో వాటన్నిటిని కూడా ప్రజలకు తెలిసే విధంగా నిరంతరం వివిధ రకాల మీడియా, అంతకుముందు ప్రింట్, ఎలక్ట్రానిక్ అంటూ మరి ఎలక్ట్రానిక్లో చాలా రకాలుగా వచ్చాయి. ఇక సెటిలైట్ ద్వారా కావచ్చు, కేబుల్ కావచ్చు, ఒక సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, రకరకాలుగా మీడియా మీరు అందిస్తూ ఉన్నారు, ప్రసారం చేస్తూ ఉన్నారు.
మరి కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటాం, ఫలానా పత్రికలకి ఇంత పెద్ద సర్క్యులేషన్ ఉన్నది, ఫలానా ఛానల్కి మీరు వార్తలు సేకరిస్తారు, ఆ చెట్టు కింద నిలబడి మీరు మాట్లాడుకుందరో, ఏ చెట్టు కింద నిలబడి మీరు ఛాయలు తాగుదరో ఆ చెట్టు కాడ మీకు స్థలాన్ని ఇచ్చి బంగ్లా కట్టించిందా అని చెప్పి నేను ఒక తృప్తిగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్రంలో ఎక్కడా లేనన్ని పేదవాళ్ళకి ఇల్లు కడితే పేద జర్నలిస్టులకు కొందరికి ఇల్లు కూడా వచ్చినాయి. అసలు నేను ఆశిస్తే తప్పకుండా నేను చేస్తాను, కానీ మన వాళ్ళు ఒక మాట మీద రాలేదు. ఇండ్ల వరకైతే నిజంగా చెప్తున్న సీనన్న అయిపోయింది జగిత్యాల. ఇవాళకి 800 ఇల్లు మిగిలి ఉన్నాయి, ఇవాళకి 800. సో కాబట్టి నేను మళ్ళీ మిమ్మల్ని కోరేది, మీడియా ఐఎన్పిఆర్ మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి జగిత్యాల పాత్రికేయ బృందాన్ని తీసుకెళ్ళాను. ఇదంతా గ్రూపులు మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోమంటే తీసుకుంటా తప్పకుండా. వారు ఒకటే చెప్పారు, మీరు ప్రెస్ అకాడమీ చైర్మన్ గారితో ఒకసారి చర్చించండి, ఒక యూనిఫామ్ రూల్స్ వస్తే మనం చేయగలుగుతాం, ఇందులో కూడా గ్రూపులు ఎక్కువ మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడైనా కానీ మనం ఒకటే ఉండాలి, ప్రతి దాంట్లో ఉంటాయి. మాకు ఒక్కటే, నేను డాక్టర్ అయినందుకు కూడా సంతృప్తి అనిపిస్తుంది. నేను చాలా చిన్న ఏజ్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు జగిత్యాల శాఖ అధ్యక్షుడయ్యాను. ఎందుకైనా అంటే నాకున్న కుటుంబ నేపథ్యం కావచ్చు, రాజకీయ నేపథ్యం కావచ్చు, నాకున్న సత్సంబంధాలు తోటి డాక్టర్లు కావచ్చు, నేను అడగకముందే నాకంటే సీనియర్ డాక్టర్లు నువ్వు ఉండాలి జాయింట్ సెక్రటరీగా అని, ప్రెసిడెంట్గా నేను ఫస్ట్ జాయింట్ సెక్రటరీగా ఉంటాను వచ్చాను. నేను మా డాక్టర్ల అసోసియేషన్ గురించి సగర్వంగా చెప్తా, ఇవాళ భారతదేశం మొత్తం మీద ఏకైక సంఘం ఉన్నది ఇన్ని లక్షల మంది డాక్టర్లు అంటే ఒకటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఉంది. అమెరికాలో 60,000 మంది డాక్టర్లు ఉన్నారు, ఒకటే సంఘం ఉంటుంది, American Association of Physicians of Indian Origin, భారత సంతతి సంఘం ఇండియన్ డాక్టర్స్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు అందరూ కలిసి ఒక అసోసియేషన్ పెట్టుకున్నారు, GAPIO, Global Association of Physicians of Indian Origin అని చెప్పి. ఆ రకంగా ఎట్లయితుందో మీరు కూడా దయచేసి ఇండియన్ మెడికల్ ఇండియన్ డాక్టర్స్ లాగా ఆలోచన చేసి విభిన్న ఆర్గనైజేషన్ కాకుండా మీ పెద్దలందరూ కూర్చొని మీరందరూ కలిసి ఒకదాని కింద పంపని నేను అంటలేను, అందరూ కూర్చొని అందరూ కలిసి ఒక పేరు పెట్టుకుని ఒక్క తాటి మీద నడిస్తే తప్పకుండా కొన్ని సాధించుకోవచ్చు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్కు ఆ శక్తి ఉండబట్టే స్వయాన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఇంతకుముందు స్మరించుకున్నారు. అట్లనే ఒక డాక్టర్ అయిన నేను, అందులో మా తాతగారు కూడా అత్యంత సన్నిహితులుగా ఉండి, వారు చాలా జూనియర్ మా తాతగారి కంటే, మా తాతగారు అంటే బాగా గౌరవం ఉండే. వారు రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ల పైన దాడులు జరిగితే వాటిపైన జరగద్దని చెప్పి ఒక మంచి చట్టాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆర్ఎంపీలు ఉంటే కూడా వాళ్ళ కోసం కూడా ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ రకంగా మనం తప్పకుండా కలిసి పనిచేద్దాం. నా వంతుగా ఏదైతే ఈ ప్రాంతంలో నాకు సహకరిస్తున్నారు. ఒక్కటి మాత్రం నేను ఖచ్చితంగా మీడియా ముందు మీ రాష్ట్ర నాయకులు వచ్చిరన్నా నాకు ఇక్కడ పార్టీ గ్రూప్లకు అతీతంగా మీడియా మిత్రులు నిరంతరం, ఎందుకంటే నేను కూడా ఎవరు కూడా పెద్ద విమర్శించా కాబట్టి నన్ను అప్పుడప్పుడు కొందరు వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు వీలైనంత వరకు వాటిని కట్ చేసి ఎడిట్ చేసి, అది మీ సోషల్ మీడియాలో కావచ్చు, పర్సనల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, మీరు అందరూ కూడా మళ్ళీ మీడియా సమక్షంలో నేను చేతులెత్తి నమస్కరిస్తూ నా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.